దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో దేవుడి విధంగా సెలవిస్తూ ఉన్నాడు. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగియుండునని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. పాట పాడుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. ఆధారము నీవేనయ్యా యేసయ్యా, అనుక్షణం నిన్ను నేను కొలుతునయ్యా. నా ఆధారం, నా ఆనందం, నా సంతోషం, నా నిరీక్షణ యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. నీ స్వరూపము నాకు నిచ్చవు, నీ పోలికలోనే నన్ను చేశావు. ఆశీర్వాదం నాకు నిచ్చి ఫలింప చేసినావు. దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళరా, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో దేవుడి విధంగా సెలవిస్తూ ఉన్నాడు. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగిందని వారితో చెప్పెను. మరలా యేసు. ప్రభునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు నిన్ను నన్ను వెలిగించటానికి వెలుగు జ్యోతిగా ఈ లోకానికి వచ్చినాడు. నువ్వు జీవం పొందాలి, జీవ మార్గములో నడవాలి. ఆ జీవ మార్గం నిన్ను పరలోక రాజ్యాన్ని చేర్చాలి అంటే నీవు తప్పకుండా యేసయ్య తట్టు తిరగాలి. యేసయ్య తట్టు నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో, యేసయ్య మాట ఎప్పుడైతే నువ్వు వింటావో, విశ్వసిస్తావో, తప్పకుండా నీ జీవితము ఎంతో ధన్యకరము అవుతుంది. నీవు చీకటిలో జీవిస్తూ చీకటిలో నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. నువ్వు మరణకరమైన పరిస్థితికి గురవటం దేవునికి ఇష్టం లేదు. నువ్వు నరకానికి చేరటం దేవునికి ఇష్టం లేదు. అందుకనే యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాడు. మనం గమనిస్తే మత్తయి సువార్త 4వ అధ్యాయము 16వ వచనంలో రాయబడినట్లుగా, జెబూలూను నాఫ్తాలి దేశంలో ఉన్న ఆ ప్రజలు, చీకటిలో కూర్చున్న ప్రజలు యేసయ్యను చూడగా గొప్ప వెలుగును చూచారు. మరణ ప్రదేశంలో మరణాఛాయలో కూర్చుండున్న ప్రజలకి గొప్ప వెలుగు ఉదయించింది. ఆ వెలుగు ఎవరు అంటే యేసుక్రీస్తే. యేసయ్య తట్టు ఎప్పుడైతే వాళ్ళు చూచారో గొప్ప వెలుగును వాళ్ళు చూచారు. కాబట్టి యేసుక్రీస్తు నిన్ను వెలిగించటానికి ఆయన వెలుగు జ్యోతిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ వెలుగు నువ్వు పొందుకుంటే నీ జీవితం జీవమయమై ఉంటుంది. నీవు నిత్య జీవము కలిగి ఆ నిత్య రాజ్యములో నువ్వు పాలు పంపులు పొందే వ్యక్తివి కాగలుగుతావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని ఇంకా నీవు చీకటిలో నడిస్తే, ఇంకా నీవు లోకములో పాపములో నువ్వు బ్రతుకుతూ ఉన్నట్లయితే, పాపపు మార్గాల్లో నువ్వు వెళ్తూ ఉన్నట్లయితే అది నీ జీవితానికి ఎంత మాత్రం కూడా మంచిది కాదు. ఆ మార్గం నిన్ను నరకానికి చేరుస్తుంది. ఎందుకంటే యేసు ప్రభువారు అంటున్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక. మనము చీకటిలో లోకానుసారమైన పాపపు మార్గాల్లో మనం నడవకూడదు. మనము దైవ మార్గములో, దేవుని జీవపు మార్గములో మనం నడిచినట్లయితే మనము ధన్యులమవుతాం. మనము చీకటిలో నడిచినప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియదు. ఆ చీకటిలో నడిచేవారు ఎక్కడికి వెళ్తున్నారో వారు ఎరుగరు కనుక ఆ మార్గము గొప్ప అపాయానికి గురి చేస్తుంది, గొప్ప నరకాగ్నికి గురి చేస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని మనము చీకటిలో నడిచేవారం కాకూడదు. మనం గమనిస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయము 6-7 వచనాల్లో మనం గమనిస్తే దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకుని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందము. యేసయ్య నమ్ముకున్నాను అని నువ్వు చీకటిలో నడిస్తే నువ్వు అబద్ధమాడే వ్యక్తివి అవుతావు. ఆ జీవమును నువ్వు పొందలేవు.
నువ్వు పరలోకానికి బదులుగా నువ్వు నరకానికి వెళ్తావు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవునితో సహవాసం చేస్తున్నావు. అలాంటి సహవాసము ధన్యకరం కావాలి అంటే నువ్వు వెలుగులోనికి రావాలి. ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు 7వ వచనం, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమునో వెలుగులో నడిచిన మనము అన్యోన్యమైన సహవాసము గలవారమైందము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయి. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను పరిశుద్ధపరుస్తుంది. కాబట్టి ఆ ప్రకాశము, దేవుని ప్రకాశము, వెలుగు ప్రకాశము, సువార్త ప్రకాశము నీకు కలగాలి, నీ హృదయంలో ప్రకాశించాలి. ఆ జీవపు వెలుగుతో నీ నేత్రాలు వెలిగించబడాలి అంటే నీవు పశ్చాత్తాపంతో ప్రభు తట్టు తిరగాలి, పశ్చాత్తాపంతో ప్రభు యొద్దకు రావాలి, పశ్చాత్తాపంతో ప్రభువుని ప్రార్థన చేయాలి. అప్పుడు యేసయ్య నీ ప్రతి పాపములను క్షమిస్తాడు, నీకు గొప్ప రక్షణిస్తాడు. నీవు చీకటిలో కాకుండా వెలుగులో నడిచే వ్యక్తివి, వెలుగు మార్గములో, జీవపు మార్గములో నువ్వు నడిచే వ్యక్తి అవుతావు. ఆ జీవపు మార్గం నిన్ను పరలోక రాజ్యాన్ని చేరుస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు యిర్మీయా గ్రంథంలో, ఇదిగో నీ దగ్గర నీ ఎదుట మేలునో కీడునో, మరణమునో జీవమునో నీ ఎదుట పెట్టి ఉన్నానంటున్నాడు. నీకు ఏది కావాలో కోరుకోమంటున్నాడు. కాబట్టి నువ్వు దేన్ని కోరుకుంటున్నావు? ఈ లోకంలో నువ్వు దేన్ని కోరుకుంటున్నావు? నువ్వు మరణాన్ని కోరుకుంటున్నావా? జీవాన్ని కోరుకుంటున్నావా? దేవుడిచ్చే ఆ మేలును, దేవుడిచ్చే ఆ జీవమును కోరుకుంటున్నావా? లోకానుసారమైన లోకానుసారమైన మరణాన్ని, ఈ లోకపరమైన వాటిని నువ్వు కోరుకుంటున్నావా? నువ్వు దైవ సంబంధమైన వాటిని నువ్వు కోరుకున్నట్లయితే నీ జీవితం ధన్యమవుతుంది, నువ్వు వెలిగించబడతావు, నువ్వు నిత్య జీవం పొందుకుని పరలోక రాజ్యములో నువ్వు పాలు పంపులు పొందేటువంటి వ్యక్తివి కాగలుగుతావు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవా వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు ప్రియ ప్రజలు గ్రహించి సంపూర్తిగా మీ కుమారుడైన క్రీస్తు ద్వారా ఇచ్చే రక్షణ పొందుకుని మీలో జీవించే గొప్ప భాగ్యం వారికి దయచే యేసు నామములో అడిగి ప్రార్థించినా. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.